విజయనగరం జిల్లా విజయనగరం టౌన్ విజ్జి స్టేడియంలో అండర్ పదహారు క్రికెట్ సెలక్షన్ సెక్రటరీ ఎమ్మెల్యేన్ రాజు,ట్రెజరర్ సీతారామరాజు ఆధ్వర్యంలో అండర్ పదహారు సెలక్షన్లు జరిగాయి. దీనికి సుమారుగా ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీళ్ళని సెలెక్ట్ చేసి రెండు టీములుగా విడదీసి, రెండు టీములను అడించి, అందులో బాగా ఆడిన వాళ్ళను ఫైనల్గా పదహారు మంది సభ్యులు తీసి విజయనగరం డిస్ట్రిక్ట్ నుండి ఆడిస్తారు. సెలెక్టర్లుగా బంగార్రాజు, సర్ఫరాజు వర్మ, ట్రైనర్ రమేష్, కోచ్ చంద్రశేఖర్ ఎస్ఎస్ఎస్ బహదూర్ స్టేడియంలో జరిగిన సెలెక్టింగ్లో పాల్గొన్నారు.
అలాగే ఐదు ఐదు అండర్ ట్వంటీ త్రీ ఇరవై ఐదు బాయ్స్ని సెలెక్ట్ చేసాం. అందులో మ్యాచెస్ ఆడించి స్కోరు, నెక్స్ట్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూసి ఖచ్చితంగా ఓ టీం తయారు చేస్తాం. అలాగే ఇవాళ నుంచి అండర్ సిక్స్టీన్ సెలక్షన్స్ వాళ్ళు స్టార్ట్ చేసాం. అలాగే మ్యాచెస్ కూడా వాళ్ళకి పెట్టి వాళ్ళు పారదర్శకంగా వాళ్ళు బాగా ఆడి పెర్ఫార్మెన్స్ చూసి, బౌలర్స్, బ్యాట్స్మెన్స్ పెర్ఫార్మెన్స్ చూసి అన్ని పెర్ఫార్మెన్స్ మీద ఓ టీం తయారు చేస్తాం. ఈ సెలక్షన్స్లో చాలా పారదర్శకంగా కోచెస్కి అలాగే సెలెక్టర్స్కి అందరికీ అప్పచెప్పడం జరిగింది. అసోసియేషన్ తరఫున వాళ్ళే జాగ్రత్తగా టీములు తయారు చేసి ఒక ఈ సంవత్సరానికి విజయనగరం క్రికెట్ అసోసియేషన్ తరఫున మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే టీములు పోటీలు పంపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా విజయనగరం క్రికెట్ అసోసియేషన్ తరఫున మీకు ఒకటే చెప్తున్నాం, మా జోక్యం కానీ వివిధ రికమెండేషన్స్ కానీ పెర్ఫార్మ్ లేని స్టూడెంట్ని మేము రేపు సెలెక్ట్ చేయము. తప్పకుండా పారదర్శకంగా, చాలా పారదర్శకంగా మీరు చూడండి, మేము సెలక్షన్స్లో జోక్యం చేసుకోకుండా ఎవరు పెర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళని ఓ టీముల కింద under under sixteen, under nineteen, under twenty three seniors select చేస్తున్నాం. ఎంచేతంటే ఈ సెలక్షన్స్ మీదే జిల్లాల తరఫున ఆడినప్పుడే రేపు మొన్న జరుగుతున్న రేపు జరగబోయే ఏపీఎల్లో కూడా మన జిల్లా నుంచి మొత్తం ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? మొత్తం పది నుంచి పన్నెండు మంది బాయ్స్ ఏపీఎల్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వివిధ టీముల్లో వాళ్ళు దగ్గర పేరు ప్రతిష్ట పెంచడానికే మేము కానీ, నేను సెక్రటరీ నేను కానీ, రాంబాబు గారు క్రికెటరు అయినా, సీతారామరాజు గారు అయినా మేమిద్దరం కలిపి తప్పకుండా ఈ సెలక్షన్స్లో ఆడే పిల్లలకి, శుభ్రం పెర్ఫార్మెన్స్ పిల్లలకి తప్పకుండా మంచి సెలక్షన్ చేసి వాళ్ళు పైకి తీసుకెళ్ళడానికి మేము ఆ శాయశక్తులా ప్రయత్నం చేస్తామని మరోసారి పేరెంట్స్ తాలూకా పేరెంట్స్ కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరేమి అపోహలు పడద్దు, ఇక్కడ కొంచెం చూసుకోండి. వెరీ ట్రాన్స్పరెంట్ స్కోర్ కూడా మేము ఎప్పటికప్పుడు పెడుతున్నాం. పిల్లడు ఆడింది, పిల్ల ఏ క్రికెటర్ ఆడితే అది ఎంత స్కోర్ కొట్టాడు పక్కన స్కోరు కూడా మేము రాస్తాం, పైనుంచి మీరు చూసుకోండి. అలాగే వికెట్స్ కూడా ఎవరు ఎక్కువ విడితే వాళ్ళే సెలెక్ట్ చేస్తాం, పైనుంచి మీరు చూసుకోండి. ఆ బోర్డు ఓపెన్గా నోటీస్ బోర్డులు పెడతా పెట్టదలుచుకోండి ఈసారి. ఎంచేతంటే ఇందులో ఏ ఎవరిని విభేదించవసరం లేదు, తప్పకుండా ఎవరు అవమానించవసరం లేదు, తప్పకుండా పారదర్శకంగా తీసుకెళ్ళి ప్రతి సంవత్సరం మేము సెలక్షన్స్లో భాగంగా seniors under nineteen, under twenty three, under sixteen టీములు తయారు చేయడానికి మేము సెలక్షన్స్ పెట్టాము. ఆ సెలక్షన్స్లో భాగంగా సీనియర్స్ ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై మూడుకి ఇరవై మంది ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేసాం. వాళ్ళని త్రీ మ్యాచెస్ ఆడించి నెక్స్ట్ ఫైనల్ మ్యాచ్ ఆడి ఒక టీం తయారు చేస్తాం. ముఖ్యంగా అండర్ నైన్టీన్ కూడా ముప్పై నాలుగు ముప్పై మందిని సెలెక్ట్ చేసాం. అందులో మ్యాచెస్ ఆడిస్తాం. మ్యాచ్ ఆడించి ఫైనల్కు మ్యాచ్ ఆడించి అందులో టీం అండర్ నైన్టీన్ కొనుక్కోలు వాళ్ళు సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది. గోదావరి, నెక్స్ట్ రాయలసీమ, అలాగే ఉత్తర Uttarandhra,
Visakha Visakha warriors Visakha warriors.
Visakha warriors అందరినీ తరఫున పిల్లల్ని మన విజయనగరానికి మన జిల్లా నుంచి ఎక్కువ మంది వాళ్ళు సెలెక్ట్ చేసి తీసుకోవడం అంటే, ఎందుకంటే ఈ మ్యాచెస్లో పెర్ఫార్మెన్స్ ఆడిస్తేనే రేపు జిల్లాల్లో మంచి పెర్ఫార్మెన్స్ చూపించి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని బట్టి ఏపీఎల్ కూడా సెలెక్ట్ చేసి తీసుకుంటారు. అంచేత మేము చాలా వెరీ ట్రాన్స్పరెన్సీ, దీనిలో రాజీ పడం. బ్యాట్స్మెన్ అయితే రన్స్ ఎక్కువ కొట్టండి, అలాగే వికెట్స్ వికెట్కి బౌలర్ అయితే వికెట్ తీసినోడి పెర్ఫార్మెన్స్ చూపించిన వాళ్ళే సెలెక్ట్ చేస్తాం తప్ప వేరే వాళ్ళ రికమెండేషన్లు కానీ వేరే ప్రమేయం కానీ ఇందులో ఎవ్వరి ప్రమేయం లేకుండా పూర్తిగా సెలెక్టర్స్ వాళ్ళు మంచి పారదర్శకంగా మంచి ఎఫిషియన్సీ సెలెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు తీసుకుంటారు తప్పకుండా. ఇందులో ప్రసక్తి ఉండదు. సెలక్షన్స్ కూడా బర్త్ సర్టిఫికేట్ కానీ ఆ బర్త్ సర్టిఫికేట్ ఆధార్ కంపల్సరీ. ఈ రెండు లేనప్పుడు స్టడీ సర్టిఫికేట్ త్రీ ఇయర్స్ కంప్లీట్గా కంటిన్యూగా ఒకే కాలేజీలో త్రీ ఇయర్స్ కంటిన్యూగా చదివే స్టూడెంట్స్నే తీసుకుంటాం. మీరు ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి సెలక్షన్ టీంలో ఆ రికార్డ్స్ మాకు మీకు పారదర్శకంగా చూపిస్తాం, మీరు ఎప్పుడైనా అదే మీరు చూసుకోవచ్చు. ఎంచేతనంటే ఇవాళ సెలెక్ట్ కాని పిల్లలు తల్లిదండ్రులు అంటారు, మా పిల్లడు ఎందుకే సెలెక్ట్ అవ్వలేదు, వాడింది సెలెక్ట్. ఇందులో ఎవరి తాలూకా ప్రమేయం లేదు, ఎవరి ఇంట్రెస్ట్ ఉండవు. అంచేత పిల్లల పెర్ఫార్మెన్స్ చూసే ఓపెన్గా స్టేడియంలో మంచి పేరు తెచ్చుకొని విజయనగరం క్రికెట్ అసోసియేషన్ మంచి పేరు తెచ్చే ప్రయత్నంలో భాగంగా మేము పనిచేస్తామని మీ అందరినీ మీ ద్వారా లేదా క్రికెటర్గా క్రికెటర్ అసోసియేషన్ తరఫున అందరికీ విన్నవించుకుంటున్నాం.